హాయ్ అండి అందరికీ. మీలో ఎంతమంది తమలపాకులతో గోరింటాకునైతే తయారు చేశారో కామెంట్ చేయండి. నేనైతే ఇవాళ అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఇన్ని రోజులు తెలుసు కానీ ఎప్పుడైతే ట్రై చేయలేదు. ఇవాళ అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నేనే ఆశ్చర్యపోయిపోయాను ఎంత బాగుంది అని. అండ్ గోరింటాకుతో కోన్తో పెట్టుకున్నా కూడా ఇంత బాగా రాదేమో అని అనిపించింది. కానీ మనం మనకు నచ్చిన డిజైన్ అయితే చేసుకోవచ్చు, బాగా వస్తుంది. And two days three days వరకు అయితే బాగా ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకు కూడా బాగా పెట్టచ్చు. ఎందుకంటే బర్త్డేలు కానీ, ఎక్కడికైనా ఫెస్టివల్స్ కానీ, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఇలాంటప్పుడు అయితే ఇలా అయితే తయారు చేసుకొని ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది అంతేను, ఎక్కువ టైం కూడా పట్టదు తయారు చేసుకునేదానికి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు కూడా పెట్టచ్చు. ఎలాంటి కెమికల్స్ అవి లేకుండా సొంతంగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనమైనా ఎక్కడికైనా వెళ్ళాలా పెట్టుకోవాలా అనిపించినప్పుడైనా అండ్ అండ్ కోన్ తెచ్చుకోవాలా లేదు కదా అని మీరు ఎప్పుడు ఫీల్ అవ్వకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా బాగా ఉంది, చాలా బాగా కూడా పండుతుంది. మీకు నచ్చినట్లుగా డిజైన్ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మీకు నచ్చితే మీరు ఎలా చే ఒకవేళ మీరు ముందే చేసునుంటే కనుక మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. నేను కూడా ఈరోజు ఈసారి ఫస్ట్ టైం ఎప్పుడేను ట్రై చేయడము తమలపాకులతో గోరింటాకు అనని. ముందుగా అయితే ఒక నేనైతే పది తమలపాకులు అయితే తీసుకున్నాను. అంటే వాడిపోయినటివి, పండుగ అయిపోయినటివి అలాంటివి అయితే తీసుకోవద్దండి. అండ్ ఫ్రెష్గా గ్రీన్ కలర్ ఆకులు మాత్రమే తీసుకోవాలి. నేనైతే పది తమలపాకులు తీసుకున్నాను. అవి తొడాలు కట్ చేసేసి పక్కన పెట్టేసి ఓన్లీ ఆకులు మాత్రం సన్న సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసాను. దాంట్లో కొంచెం పసుపు అండ్ సున్నము యాడ్ చేసి మీరు కొన్ని వాటర్ అయితే ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, అవి మిక్సీ పట్టిన తర్వాతైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే అయితే మిక్సీ పట్టిన తర్వాత అయితే యాడ్ చేశాను. మీరు మీకు ఎలా నచ్చుతుందో అలానే యాడ్ చేసుకోండి. దాన్ని వడకట్టాలి, చిన్న గిన్నెలో అయితే తీసుకొని వడకట్టి దాని రసం అంతా సపరేట్ చేసుకోవాలి. పైన ఉన్న